గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో కంపల్సరీ ఈ రెసిపీని ప్రతి ఒక్కరూ చలికాలంలోనే ట్రై చేయండి, ఓకేనా? హెల్త్ చాలా మంచిది, స్కిన్ డ్రై అవ్వకుండా ఉంటుంది. సో దానికోసం ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అనమాట. సో వాటిని ఫ్రై చేసుకున్నాము. తర్వాత సేమ్ అదే కప్ తోటి ఒక కప్పు నువ్వులు తీసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకొని రెండు కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మూడింటిని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దానిలో కొంచెం ఒక నాలుగు మూడు ఇలాచి వేసుకున్నట్టయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దానిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసేసి అంతా కూడా బాగా మిక్స్ కలుపుకొని ఇప్పుడు దానిని మనము లడ్డూ లాగా చుట్టుకోవడమే. ఎక్కువ నెయ్యి కానీ ఎక్కువ ఆయిల్ కానీ ఏది కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో పల్లీలో ఉండేటువంటి ఆయిల్ ఏదైతే ఉంటుందో సో దానివల్ల ఆటోమేటిక్గా లడ్డు అనేది మనకు ఫామ్ అయిపోతుంది అనమాట. ఈ లడ్డు వల్ల డైజెషన్ చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. Please subscribe.